నేను వెళ్ళాల్సిన రోజు రానే వచ్చేసింది. మార్నింగ్ లేసి మా జర్నీ కోసం అనేసి చూడండి, అమ్మ అయితే ఇంట్లో ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసింది. మేము వెళ్ళేదేమో 2 రోజుల ప్రయాణం కాబట్టి ఏదైతే ఎక్కువ రోజులు ఉంటుందో ఆ ఫుడ్‌ను మాత్రమే ప్యాక్ చేసుకుంటాము. ఇది గోంగూర పప్పు, ఇంకా నార్మల్ పప్పు అనమాట. ఇంకా లెమన్ రైసు, వైట్ రైసు, చపాతీ, పూరీలు ఇవన్నీ కూడా మార్నింగ్ మార్నింగే ఇవన్నీ. నేను ఎప్పుడైతే వెళ్తాను అనుకుంటానో ఆ రోజైతే మా ఇంట్లో వాళ్ళకి ఇంక పెద్ద పనే అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నీ అయితే ఇంకా పిల్లల కోసం అని స్నాక్స్ అని అవి ఇవని అన్నీ ప్యాక్ చేసేస్తారు. ఇంకా మేమైతే ఇక్కడ నుంచి డైరెక్ట్ మాకు ట్రైన్ లేనందుకు మేము కర్నూలు నుంచి హైదరాబాద్‌కి లోకల్ ట్రైన్‌లోనే వెళ్తామన్నమాట. సో ఆ రోజు మా ఇంట్లో వాళ్ళకి ఎన్ని డ్యూటీలు ఉన్నా, ఎన్ని పనులున్నా నేను వెళ్ళే రోజు వదిలిపెట్టుకొని మరీ ఇంకా అందరూ సెండ్ ఆఫ్ చేయడానికైతే వస్తారనమాట. సో మనకి ఎన్ని రోజులున్నా మన ఇంటికి మనం వెళ్ళక తప్పదు కదా. సో ఇక్కడైతే మా ఇంట్లో వాళ్ళందరూ వచ్చారు మమ్మల్ని డ్రాప్ చేయడానికి.